ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో 8వ వార్డు సభ్యులైన నేను గుగ్లోత్ రమేష్, ఎస్టీ రిజర్వేషన్ ఇది. ఈరోజు మా గ్రామంలో క్యాంపెయినింగ్ చేస్తున్న కార్యక్రమంలో మా గ్రామ విలేజీ పీపుల్ అందరూ ధన్యవాదాలు వాళ్ళకు, పెద్దలకు, చిన్నలకు, ఆ తల్లులకు, ఆ తండ్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఏంటంటే మాకున్న సమస్యలు, మేము ఇంతకుముందు మల్లన్న సాగర్ ముంపు గ్రామాలలో ఉన్నాము. ఈరోజు మాకు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం కాబట్టి మాకున్న సమస్యలను ప్రతి ఇంటికి పోతుంటే అన్ని సమస్యలలో ఉన్నాం. ప్రతి సమస్యలు, ప్రతి తల్లులు కూడా కన్నీళ్ళు పెడుతున్నారు. ప్రతిది ఒక రోడ్డు లేదు, ఒకటి డ్రైనేజ్ సరిగా లేదు, ఒక ఎలక్ట్రిసిటీ లేదు, ఒక వాటర్ సరిగా లేదు, నల్లలు కరెక్ట్ లేక అంతా ఇబ్బందికరంగా ఉన్నదన్న అది మేము చేసేది ఏంటంటే నన్ను 8వ వార్డు కౌన్సిలర్గా గెలిపించి ఈ సమస్యలన్నీ గవర్నమెంట్ దగ్గర తీసుకుపోతానని చెప్పి నర్సన్నను తీసుకుపోయి మా మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సన్న గారికి ధన్యవాదాలు. ఫస్ట్ నాకు టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ ఇచ్చి నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయమని చెప్పి అన్నదానికి ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా విలేజ్ పీపుల్కు అందరికీ లేని సమస్యలన్నీ అంటూ లేకుండా మొత్తం సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు ఉన్నాం. ఆ సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి నేను భరోసా ఇచ్చుకుంటూ గవర్నమెంట్ దగ్గర తీసుకొస్తా అని చెప్పి మాట ఇచ్చుకుంటూ నేను క్యాంపెయిన్ చేసుకుంటూ చేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికార పార్టీ ఉంది, మా రేవంత్ అన్న ఆధ్వర్యంలోనే ఈ సమస్యలన్నీ తీరుతాయని చెప్పి నేను భారీ మెజార్టీతో హస్తం గుర్తుకు నన్ను గెలిపించి అక్కడ తీసుకుపోయి ఆ సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి మాట ఇస్తూ నేను ముందుకు సాగుతున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా పేరు శ్రీకాంత్. మేము ఇప్పుడు వచ్చి ఈడ మళ్ళీ మాది మల్లన్న సాగర్ ముంపు గ్రామం అయినట్టు పండపల్లి పహాడ్. మాది ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలోని 8వ వార్డు మున్సిపాలిటీ పరిధిలో 8వ వార్డు గల ఇప్పుడు మా ప్రచారానికి వచ్చాము. అయితే ఇప్పుడు గత సంవత్సరం నుండి చూస్తున్నట్టయితే మనకు ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం అయితే మాకు చాలా విధంగా నష్టపరిహారం ఇస్తా అని చెప్పేసి ఇవ్వలేదు. మాది చాలా వరకు పెండింగ్ వచ్చేసి మనకు ఫ్లాట్లు కానివ్వండి, ఇప్పుడు ఇల్లు కానివ్వండి, 18+ ప్యాకేజ్ కానివ్వండి, ముఖ్యంగా మనకు యువత వచ్చేసి మనకు ఏదైనా ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పారు. మళ్ళీ ఏమో పెళ్ళైన వాళ్ళకు పూర్తిగా పరిహారం ఇస్తా అని చెప్పారు. వీడికి వచ్చేసి చెప్పేది మాకు ఈడ వచ్చేసి దాదాపు 5-6 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ పరిహారం ఇవ్వలేదు. ఇక్కడ వచ్చేసి మాకు ఇప్పటి వరకు ఎలాంటి పరిహారం ఇబ్బంది కాకుండా మా మీదనే ఇక చాలా వరకు ఇబ్బంది చేశారు. ఇప్పుడు అందుకని చెప్పేసి మేము మా 8వ వార్డు గల మా ఇది కాంగ్రెస్ తరఫున మేము మద్దతు ఇస్తున్నాం. మా యువత అందరు వచ్చేసి, యువత ముందుకు ఎందుకు వస్తున్నారంటే అప్పుడు మాకు ఉద్యోగం ఇస్తా అన్నారు, కంపెనీ పెట్టి మీకు అందరికీ ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పారు గత ప్రభుత్వం. ఇప్పటి వరకు ఎలాంటి ఇవ్వలేదు, ఎలాంటి హామీ నెరవేర్చలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చి మాకు యువతకు, మళ్ళీ మేము నష్టపోయిన ప్రజలకు అందరికీ ఫ్లాట్లు, ఇల్లు ఏవైతే ఉన్నాయో అన్ని పెండింగ్ ఉన్న సమస్యలను తీర్చగలుగుతారు. మేము యువత వన్ సైడ్, మొత్తం ఒకటే సైడ్ కాంగ్రెస్ పార్టీ అయినటువంటి మా రమేష్ అన్న మద్దతుతోనే మేము సపోర్ట్ చేస్తున్నాము. మొత్తం వన్ సైడ్ వేసి మేము భారీ మెజార్టీతో గెలిపించబోతున్నాం.
ఈరోజు 8వ వార్డుగా ఉన్నటువంటి రమేష్ గారికి మద్దతుగా మాకు మా నర్సారెడ్డి గారు కోరిక మేరకు మేము ఇక్కడ ప్రచారానికి కుకునూరుపల్లి మండలం సేవాదళ నుంచి మంగోల్ గ్రామమైనటువంటి అందరూ మా కార్యకర్తలతో ఇక్కడికి రావడం జరిగింది. ఆంక్షారెడ్డి గారు పిలిచి మీకు ప్రచారానికి మీరు కంపల్సరీ వస్తలేరు పోవాలని చెప్పడంతో మేము ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ తిరుగుతుంటే, గ్రామంలో తిరుగుతుంటే మరీ ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. మేము కూడా ఇది మా నరసన్న దృష్టికి తీసుకెళ్తాము. నర్సారెడ్డి గారు అన్న అంటే నేను ఉన్నా అనే వ్యక్తి కాబట్టి మనకు పనులైతే అనే భరోసా ఉంది. మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు భరోసాగా మేము రమేష్ గారిని గెలిపిస్తే మీకు ఉండే ఏవైతే రాలేదో అవన్నింటికి మేము దగ్గరుండి భరోసా ఇచ్చి ప్లాట్లు కానీ ఇంకా ఏవేవి రాలేదని చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళు బాధ మరీ ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఏడుస్తుంటే మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మేము ఈ విషయాన్ని నర్సారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మేము కంపల్సరీ ఈ వార్డులో ఇబ్బంది ఉందన్న వాళ్ళు 100% మనకు గెలిపిస్తా అంటారు, మాట ఇచ్చారు, మాటకు కట్టుబడి ఉన్నారు కాబట్టి మనం వాళ్ళకి చేయాలనే తపనతోటి అధికారం ఉంది కాబట్టి, అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మేము అందరం కలిసి వీళ్ళకు న్యాయం జరిగే విధంగా ఏ విధంగా అయితే తీసుకురావాలనే ఆలోచనతోటి మేమందరం ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చినందుకు మాకు కూడా సంతోషం ఉంది. మీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు కల్పించే విధంగా మేము ఏం చర్యలు తీసుకోవాలనేది మా కాంగ్రెస్ పార్టీ వల్లనే జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీయే ఈ వీళ్ళకందరికీ ముందుండి చేపిద్దామన్న ఆలోచనతోటి మేము ఈరోజు రమేష్ గారికి ప్రచారానికి మేము రావడం జరిగింది. మేము ముఖ్యంగా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అన్యాయం వదిలేయాలనే ఆలోచనతోటే మేము అందరం ప్రచారానికి రావడం జరుగుతున్నది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.